భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం బట్టుపల్ల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రభుత్వ అధికారులు నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. గ్రామ సభను ప్రారంభించారు పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి కరకగూడెం ఎంఆర్ఓ నాగప్రసాద్, సిఐ వెంకటేశ్వర్లు, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్బాల్ హుస్సేన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు పాల్గొన్నారు.
పల్లి గ్రామ పంచాయతీ గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సిఐ గారు, ఇంకా ఈ గ్రామ సభ టీం వివిధ శాఖల అధికారులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, హాజరైనటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, బట్టుపల్లి గ్రామ పంచాయతీ పుర ప్రముఖులకు, పెద్దలకు, మీడియా వారికి ముందుగా నా తరపున, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు నాలుగు పథకాలను ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రారంభం చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, మన బట్టుపల్లి పంచాయతీలో, మన పినపాక నియోజకవర్గంలో. ఆ పథకాలలో వందకి వంద శాతం అర్హత కలిగినటువంటి వాళ్లకు అందించాలని మన ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదవ తారీఖు వరకు ప్రజాపాలన కార్యక్రమాలు పెట్టి మీకు ఏమేమి అవసరమో దరఖాస్తుల రూపంలో తీసుకోవడం జరిగింది. తర్వాత అదంతా కంప్యూటర్లో ఆన్లైన్ చేసి లిస్టులు తయారు చేసే లోపల ఎన్నికల కోడ్స్ రావడం, నాలుగు నెలలు ఎన్నికల కోడ్ వచ్చింది. తర్వాత వర్షాకాలం మొదలైంది. ఈ రకంగా జరగడం వల్ల ఇవాళ మనం ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల్ని, మధ్యలో కులగణన సర్వే జరిగింది, ఆ యొక్క వివరాలను తీసుకొని మన అధికారులు ఈ నెల సంక్రాంతి పండగ అయిన తెల్లారి నుంచి పదహారో తారీఖు నుంచి ఇరవయవ తారీఖు వరకు గ్రామ గ్రామం తిరిగి ఆ వచ్చినటువంటి దరఖాస్తుల్ని పరిశీలించి అలా అర్హత ఎవరికి ఉంది, అర్హత ఎవరికి లేదు, అవన్నీ కూడా వారు నిర్ధారణ చేసిన తర్వాత ఇరవై ఒకటో తారీఖు మొన్న మొన్నటి నుంచి మొన్న నిన్న ఇవాళ రేపు ఈ నాలుగు రోజులు ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ గ్రామ సభల ద్వారా అధికారులకు మీరు ఇచ్చిన దరఖాస్తుల్ని, వారు సర్వే చేసిన రిపోర్టుని గ్రామ సభల్లో మీ అందరికీ తెలియజేసి.